ఇందాక జరిగిన డిస్కషన్లో నాగమణికంఠ కిరాక్ సీతకు ఒక డిస్కషన్ జరిగింది. అది లైవ్ చూశాను. ఇంకా నేను ఇదివరకు పెట్టిన దానికి ఒక half an hour one hour అవుతుంది. నాకు ఈ వీడియో పెట్టాలనిపించింది. ఏంటి అంటే మనుషుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే బావిలో పడ్డ వాళ్ళకే బండరాయిలు అన్నట్టు ఆల్రెడీ చాలా కూరుకుపోయి ప్రతి ఒక్కరు నిఖిల్ టీంలో ఉన్నప్పుడు వాడిని పక్కకు తీసి పడేస్తారు. అలా తీసి పడేసిండ్రని చెప్పేసి సీత టీంకి వచ్చాడనమాట నాగమణికంఠ. వస్తే ఫస్ట్ ఆమె ప్రామిస్ చేస్తుంది, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను గేములు అన్నీ ఆడిస్తాను అని చెప్తుంది. అయినా కానీ మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఆమె కూడా సేమ్ అలాగే చేసింది. ఎంత అన్యాయం అంటే నేను ఇన్ని రోజులు కిరాక్ సీత క్లియర్ అండ్ ట్రాన్స్పరెంట్ అనుకున్నా, కాదు. ఆమె గేమ్ ఆడమని వాళ్ళు ఒక బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు ఆమె కనుక ఒకవేళ సెల్ఫ్ నామినేట్ అంటే సెల్ఫ్గా నేను అన్ఫిట్ అని గేమ్ ఆడడానికి అన్ఫిట్ అని చెప్పుకున్నట్టయితే ఎంత గొప్పగా అయ్యేదంటే ఒక లెవెల్లో ఉండేది, ఆ రేంజే వేరే రకంగా ఉండేది. చూడమ్మా సీత, నువ్వు ఈ వీడియో కనుక నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ని అడుగు, ఈ వీడియోని చూడు, నిన్ను ఈ వీడియో చూడకపోయినా నువ్వు కనుక్కో, మీ పేరెంట్స్ని అడిగి కనుక్కో నువ్వు ఎంత రాంగ్ చేసావనేది. అక్కడ డిస్కషన్ నబిల్తో డిస్కషన్ పెట్టి నేనే సెల్ఫ్గా నేను అన్ఫిట్ అని చెప్తానని అంటావు, తర్వాత ప్రేరణతో అంత సుత్తి పెడతావు, నైనికతో సుత్తి పెడతావు, ఏంటి మణికంఠను బయటికి వెళ్ళమని అంటావు, అన్నీ మాట్లాడి లాస్ట్కి బిగ్ బాస్ అడగగానే వెంటనే సెల్ఫ్ నామినేషన్ సెల్ఫ్గా నేను అన్ఫిట్ అని చెప్దాం అనుకున్నా, నేనే అనుకున్నా, కానీ అక్కడ రీజన్స్ అడుగుతున్నారు, నేనేం రీజన్స్ చెప్పుకోవాలో చెప్పు చెప్పు, విష్ణు చెప్పు, లేదు అంటే నాగమణికంఠ చెప్పు అని అక్కడక్కడ అడిగి నాగమణికంఠను డిసైడ్ చేసింది చూడు. ఈ కిరాక్ సీత చేసింది తప్పు అని అనే వాళ్ళు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఈమె ఎంత వేస్ట్ ఆర్గ్యుమెంట్ చేసింది అంటే వాళ్ళతో ఎంతో పాజిటివ్గా, అంటే మణి మణికంఠ మీద ప్లస్ విష్ణు మీద ఎంతో పాజిటివ్గా నేను సపోర్ట్ ఉంటా, వాళ్ళు ఇంతవరకు గేమ్ ఆడలేదు, నేను సపోర్ట్ లేకపోతే నా మాటకు విలువ ఉండదు, అవి ఇవి అని చెప్పి మాట్లాడి లాస్ట్ బిగ్ బాస్కి వచ్చేసరికి ఆమె నేను అన్ఫిట్ కాదు నేను ఫిట్టే అని చెప్పేసి నాగమణికంఠను చేసింది చూడండి. ఇక్కడ చాలా తప్పు. ఒక మనిషి కింద పడుతుంటే చేత అందించడం కాదు కదా, అదే ఆ చేత్తోనే నెట్టి పడేసే జనాల మధ్య మన జీవితాలు గడుస్తున్నాయి అనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో తప్పకుండా కామెంట్ పెట్టండి.